Thank you Buchanna. మీరేం పాట పాడుతారు బలగం ప్రేక్షకుల కోసం? నిన్నైతే సరే ఆయన వేధించాలని చెప్పి మా బాపి మిట్టపల్లి సురేంద్ర బాబు అని వేధించిన పాట పాడంగా కరెక్ట్ చెప్పారు.
వేధించలే.
ఇది ఈ వీడియో బయట పెట్టక
కొత్త వాళ్ళకు భయం అవుతుంది, కానీ అన్నతోని కొన్ని సంవత్సరాలుగా చూసుకుంటున్నాం కాబట్టి మాకు భయం ఏమి ఉండదు.
భయం ఉండదా?
ప్రేమ గలడు.
సీరియస్ అవుతారు కదా కరెక్ట్. కొంచెం టెంపో అటు ఇటు పోయినా కూడా యాక్ అనడా?
ఆయన కళ్ళలో కోపం ఉంటుంది, కడుపులో దయ ఉంటుంది.
చూసినా వెరీ గుడ్ బాపి, నీకు మార్కులు పడుతుంది, పాస్ మార్కులు వేస్తారు వరంగల్ వాళ్ళు, మీ జిల్లా వాళ్ళు మెరిట్ మార్కులు అట.
మెరిట్ మార్కులు.
buchanna మంచి పాట.
అన్న
buchanna మా కోసం ఏం పాట పాడుతున్నావు?
Balagam Tv ప్రేక్షకుల కోసం మిట్టపల్లి సురేంద్ర రాసిన పాటే ఓరుగల్లు వనం పాట పాడుతాం మీకోసం.
ఓకే.
ఓరుగల్లు వనం కొత్త చిగురు తొడిగెనో, చిగురాకు తొడిగెనో, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో, ముచ్చటాలాడెనో, బీడు భూమి ఎదల మీద పూలు పూసెనో, అవి పరిమళించెనో, ఆ పరిమళాలు తీసుకెళ్ళ గాలి వచ్చెనో, చేయూతనిచ్చెనో, రాలిన పువ్వులు కొన్ని రాగమెత్తుతుంటే, రాలిన పువ్వులు కొన్ని రాగమెత్తుతుంటే, పూసిన పువ్వులు అన్నీ పోరుకు సై అంటే, ఓరుగల్లు
వనం కొత్త చిగురు తొడిగెనో, చిగురాకు తొడిగెనో, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో, ముచ్చటలాడెనో.
ముచ్చటాల, నింగిన తల మీద కొత్త పొద్దు పొడుపు జెండా, ఆ జెండా ఒంటికి నిండా ఎర్రని ఎరుపంట,
ఆ జెండా ఒంటికి నిండా ఎర్రని ఎరుపంట,
ఆ తడిమి చూస్తే తనువు నిండా త్యాగాల పంట, ఆశయాలు ఆకాంక్షలు తన గుండెల నిండా,
ఆశయాలు ఆకాంక్షలు తన గుండెల నిండా.
తడిసిన తల వంచదు జడి పిడుగుకు తను లొంగదు, తడిసిన
తడిసిన తల వంచదు జడి పిడుగుకు తను లొంగదు.
ఏది ఏమైనా గాని గాలికి ఊగుట మానదు.
ఓరుగల్లు వనం కొత్త చిగురు తొడిగెనో, చిగురాకు తొడిగెనో, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో, ముచ్చటలాడెనో.
చికాగో సిక్కోలు వరకు చీకటి సామ్రాజ్యం కూల్చివేయ ఆకృతి దాల్చిన ఆశా కిరణం,
కూల్చివేయ ఆకృతి దాల్చిన ఆశా కిరణం.
తడినెత్తుటి జ్ఞాపకాలు వెలిగించిన దీపం, శ్రమజీవుల రాజ్యం తనలో అంతిమ లక్ష్యం,
శ్రమజీవుల రాజ్యం తనలో అంతిమ లక్ష్యం.
మృత్యువు వెంటాడిన తనయులు తన ఒడి వీడిన,
మృత్యువు వెంటాడిన తనయులు తన ఒడి వీడిన,
సహనం పాటించుకుంటూ యుద్ధం సాగించమంటూ,
గల్లు వనం కొత్త చిగురు తొడిగెనో, చిగురాకు తొడిగెనో, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో, ముచ్చటలాడెనో.
చెమట బొట్లు వేగు చుక్కలల్లుకున్న గీతం, తీరని ఆకలికే కలరోదన సంగీతం,
తీరని ఆకలికే కలరోదన సంగీతం.
కన్న కొడుకు రూపురేఖ రాసిన కవిత్వం, మరపురాని చివరి మాటలన్నీ వాయిద్యం,
మరుపురాని చివరి మాటలన్నీ వాయిద్యం.
అలసట అర నిమిషం అలజడి జెండా నైజం,
అలసటార నిమిషం అలజడి జెండా నైజం.
చెరిగిపోని త్యాగాలకు నిజమైన సాక్ష్యం.
ఓరుగల్లు వనం కొత్త చిగురు తొడిగెనో, చిగురాకు తొడిగెనో, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో, ముచ్చటలాడెనో.
ఎగసిన రక్తపు వరదను ముద్దాడిన వర్ణం, విడిచిన శ్వాసే జెండా కదలికలకు ప్రాణం,
విడిచిన శ్వాసే జెండా కదలికలకు ప్రాణం.
ఆ ప్రపంచ కార్మిక లోకము కనుపాపల స్వప్నం, ప్రజాస్వామ్య ద్రోహుల బ్రతుకుల్లో సింహ స్వప్నం,
ప్రజాస్వామ్య ద్రోహుల బ్రతుకుల్లో సింహ స్వప్నం.
ఆ పేదలకిది సొంతం కోరెను దోపిడి అంతం,
పేదలకిది సొంతం కోరెను దోపిడి అంతం.
ఆధిపత్య పోరును కూల్చగ పట్టిన పంతం.
ఓరుగల్లు వనం చిగురు తొడిగెనో, చిగురాకు తొడిగెనో, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో, ముచ్చటలాడెనో.
అరెరే! బీడు భూమి ఎదల మీద పూలు పూసెనో, అవి పరిమళించెనో, ఆ పరిమళాలు మోసుకెల్ల గాలి వచ్చెనో, చేయూతనిచ్చెనో.
గాలి వచ్చెనో చేయూతనిచ్చెనో, గాలి వచ్చెనో చేయూతనిచ్చెనో,
గాలి వచ్చెనో
చేయూతనిచ్చెనో.
Buchanna, ధన్యవాదాలు.
Thank you.
Orugallu విశిష్టత, ఓరుగల్లు ప్రత్యేకత గురించి కూడా ఇవన్నీ చెప్పారు.